ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఒలీసాబ్ రోడ్లో నియర్ తాజ్ హోటల్ నందు ఉన్నాము. మరి తాజ్ హోటల్ వారు మనకి ప్రతి ఏటా రంజాన్ మాసంలో, రంజాన్ మాసం అనేటువంటిది ముస్లిం సోదర సోదరీమణులు పరమ పవిత్రంగా చేసుకునేటువంటి యొక్క మాసం, ఒక నెల. ఆ మహమ్మద్ ప్రవక్త గారి యొక్క ఏదైతే చెప్పినటువంటి సూక్తులు ఉన్నాయో ఆ ఒక పఠినం కఠోరమైనటువంటి ఉపవాస దీక్ష ఉంటారు. మరి ఉపవాస దీక్షకి అలాగే ఎనర్జీ మనిషికి రోగనిరోధక శక్తి పెంపొందాలి అనేటువంటిది అనేకమైనటువంటివి కొన్ని ఉంటాయి. దానిలో భాగంగా ఉపవాస దీక్ష విరమిస్తానే మరి మరి ముఖ్యంగా హలీం అనేటువంటి వంటకం అనేటువంటిది చాలా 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 మనిషికి ఎనర్జీని ఇచ్చేటువంటి వంటకం. ఈ యొక్క వంటకం మనము ఒకసారి చూస్తే దీంట్లో నాన్ వెజ్లో రెండు ఫ్లేవర్స్ లభిస్తాయి. ఒకటి మటన్ హలీం లభిస్తుంది, రెండోది చికెన్ హలీం లభిస్తుంది. ఈ రెండు కూడా మనకి కేవలము ఈ రంజాన్ మాసంలోనే మనకి దొరుకుతాయి మన కదిరి ప్రాంతంలో అయితే. మరి ఈ యొక్క హలీంకి గతంలో మనం ఒకసారి చూస్తే ఒక పది సంవత్సరాలకు మునుపు మనం హైదరాబాద్కి వెళ్ళేటువంటి వారం హలీం తినేకి. అంటే ఇది కేవలం ముస్లిం సోదర సోదరీమణులకే అని కాదు, ప్రతి ఒక్క మానవుడిగా జన్మించినటువంటి వ్యక్తికి ప్రతి ఒక్కరికి ఈ యొక్క హలీము అనేటువంటిది చాలా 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 ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇంకోటి ఏంటంటే దీంట్లో ముఖ్యంగా మసాలా దినుసులు అనేటువంటివి మన యొక్క శరీరానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అవయవానికి పనిచేసేటువంటి మరి జన్ జన్ అంటే మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి ఈ యొక్క హలీం అనేటువంటి దీంట్లో కలిపేటువంటి మొత్తం అంతా కూడా మసాలా దినుసులు ఉంటాయి. మరి దాంతోపాటు మనకి నాన్ వెజ్కి సంబంధించి మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, ఇది కూడా మంచి శక్తిని పెంపొందించడానికి చాలా చాలా ఉపయోగపడతాయి. మరి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా డాక్టర్లు కావచ్చు, నిష్ణార్థులు కావచ్చు, హలీం తింటే చాలా చాలా రోగనిరోధక శక్తి పెంపొందుతుందని ఆ టైంలో కూడా చెప్పారు. మరి మన కదిరి ప్రాంతంలో మనకి ఎవరైతే తాజ్ హోటల్ వారు ఉన్నారో ప్రతి ఏటా దాదాపు ఒక పదహైదు పది పదహైదు సంవత్సరాల నుండి మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా రుచికరమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి మన కదిరి ప్రాంతానికి తక్కువ ధరలో మన కదిరి ప్రాంత ప్రజలకి అందిస్తున్నారు. మరి ఈ ఏటా కూడా రంజాన్ మాసము ప్రారంభమైంది కనుక మరి ఈ హలీం అనేటువంటిది మరి మన కదిరి ప్రజలకి రుచి చూపించడానికి మరి హలీము వంటకం అనేటువంటిది అంతా కూడా సిద్ధం చేశారు. హలీంతో పాటు స్వీట్స్ కూడా మనకి సిద్ధం చేశారు. ఈ స్వీట్స్ కూడా వాళ్ళని అడిగి ఏమేమి ఈ స్వీట్స్లో ఫ్లేవర్స్ ఉన్నాయి, ఈ హలీంలో కూడా ఎంత ధర పెట్టారు ఈ ఏటా కూడా. ఎలా అంటే పాపం రంజాన్ మాసంలో కూడా ఈ యొక్క తాజ్ హోటల్ వాళ్ళు చాలా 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 లాస్ అయినా కూడా పర్వాలేదు, మరి ప్రతి ఒక్కరికి కూడా హలీం అంది ఇవ్వాలి, స్వీట్ అంది ఇవ్వాలి అని ఆ మొదటి కరోనా విపత్కర పరిస్థితుల్లో, రెండో కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా చాలా వాళ్ళ యొక్క శక్తి మేరకు పనిచేశారు. మరి అలాగే వాళ్ళు కుటుంబాలు కూడా ఆ అల్లా యొక్క ఆశీస్సుల వల్ల ఆయురారోగ్యాలతో ఉన్నాయి. మరి ఈ ఏటా కూడా మన కదిరి ప్రాంత ప్రజలకి, మరి ముఖ్యంగా ముస్లిం సోదర సోదరీమణులకి, వారితో పాటు హిందువులు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఇతర మతస్థులు కావచ్చు, అందరికి కూడా హలీము తక్కువ ధరలకి ఇవ్వడానికి వీరు ఈ ఏటా కూడా సిద్ధం చేశారు. మరి ఈ ఏటా ఏం ధర పెట్టారు, ఈ హలీము ఎన్ని రోజులు ఏ టైం నుండి ఏ టైంలో లభిస్తుంది, దాంతోపాటు వీరు ప్రతి మంగళవారము మనకి చిట్టి ముత్యాల బిర్యానీ కూడా అందిస్తుంటారు. మరి అది కూడా ఏ విధంగా ఏంటి అని ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. సలాం భయ్య, బాగుండాలి.
నమస్తే. సలాం.
రంజాన్ మాస శుభాకాంక్షలు. మరి మీ పేరేంటి?
షమీర్.
షమీర్ అన్న, మీరు ప్రతి ఏటా కూడా హలీంని అందిస్తుంటారు మన కదిరి ప్రాంతంలో.
అవును,
మరి ఈ ఏటా కూడా హలీం అన్ని ఇవ్వాలని మీ ఆలోచనకి మా న్యూస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి హలీం అనేటువంటిది మీరు ఎప్పుడు ప్రిపరేషన్కి స్టార్ట్ చేస్తారన్నా?
పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు.
ఎనిమిది గంటల నుండి
ఐదు
అంటే ఏ ఫ్లేవర్స్ లభిస్తాయి మీ దగ్గర?
మటన్ చికెన్, ఇది మటన్, ఇది చికెన్ హలీం.
మటన్ చికెన్ ఎంత ధర పెట్టారు? ఈ
మటన్ రెండు వందలు, చికెన్ వంద రూపాయలు.
వంద రూపాయలు. అంటే మీకు ఇప్పుడు మటనే కేజీ ఏడు వందలు ఎనిమిది వందలు దొరుకుతుంది, మీకు గిట్టుబాటు ఏమన్నా అవుతుందా?
భగవంతు దేవ అందరూ ఆశీస్సులు ఉన్నాయి, బాగా తినిపించాలా, తక్కువ ధరలో తినిపించాలని మా ఆలోచన.
ఓకేనా, ఇది చూద్దాము. ఓకే, ఇప్పుడు మనము అన్న చెప్పినటువంటిది ఎలా ఎంత చికెన్ హలీమా?
ఇది చికెన్ హలీమా,
ఓకే, దీంట్లో నెయ్యి కూడా ఉంటుందండి.
నెయ్యే ఇది అంతా,
ఈ హలీంలో అనేకమైనటువంటి మసాలా దినుసులు మసాలా దినుసులు అనేటువంటివి అనేకమైనటువంటివి వేస్తారు.
ఇవన్నీ నెయ్యే, ఇదంతా నెయ్యే.
మరి ఆ మసాలా దినుసులు ఏమేమి వేస్తారు అనేటువంటిది అది సీక్రెట్ చెప్పరనమాట. మరి సరే, ఏదైతేనేమి మనిషికి కావాల్సినటువంటి హ్యూమినిటీ పవర్ పెంపొందించడానికి మంచి హలీం అనేటువంటిది ఈ మాసంలో మనకు లభించడం చాలా చాలా అదృష్టము. మరి మటన్దేనా?
మటన్, ఇది మటన్ హలీమా,
మరి మటన్ హలీం కూడా ఇస్తున్నారు. రెండు ఫ్లేవర్స్ లభిస్తాయండి, రెండు కూడా మటన్ చికెన్ హలీం అనేటువంటివి.
ఇది మటన్,
ఇది మనం ఒకసారి చూస్తున్నాము. ఇది మటన్ అండి, గ్రేవీ. ఇది వచ్చి మనకి చికెన్.
అది చికెన్, ఇది
ఈ యొక్క అంటే ఇంకోటి ఏంటంటే మొత్తం అంతా కూడా చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడికి లోపల నేను వస్తాను, ఈ వేడితో నాకే ఇబ్బందికరంగా ఉంది. మరి ఏదైతే మీ కదిరి ప్రాంత ప్రజలకి మరి అన్న అందరికి సుపరిచితుడు అన్న, ఆ స్వీట్స్లో ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
స్వీట్ ఖుర్బానీ కాయలు, ఖుర్ ఖుబానీ స్వీట్
ఏది కుర్బానీ స్వీట్,
అది
కుర్బానీ స్వీట్ అంటారా ఇది?
ఇది ఖుర్బానీ స్వీట్.
ఇదే ఇది ఇదేంది?
ఐస్ క్రీమ్ వేసుకొని తినవచ్చు, అట్లే తినచ్చు. ఖుబానీ కాయలని ఐస్ క్రీమ్ వేసుకొని తినవచ్చు, అట్లే తినచ్చు.
కుబానీ కాయలు. ఈ స్వీట్స్ అండి, కుబానీ కాయలు అంట.
ఇది సొర ఇది సొరకాయ స్వీట్,
ఇది సొరకాయ స్వీట్. మరి ఇవి కూడా ఈ మాసంలో మనకి కదిరి ప్రజలకి రెండు ఫ్లేవర్స్ యాభైనా, ఏదన్నా తీసుకోవచ్చు, యాభై రూపాయలు అంట ఇవి.
యాభై రూపాయలు ఇది ఒక్కటి, యాభై ఒకటి యాభై
ఓకేనా? ఇవైనా ఇంకా ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
అంతే.
ఈ చిట్టుము తెల బిర్యానీ అవి
అది మంగళవారము ఒంటి గంట పన్నెండున్నర నుంచి స్టార్ట్ చేస్తాము. దేవుని దయ వల్ల రెండున్నరకి మూడుకి అయిపోతుంది.
ఎన్ని గంటల వరకు ఉంటుంది? అయిపోతుంది. అంటే ఈ రంజాన్ మాసంలో
చికెన్ మటన్ రెండు వేస్తాం. రంజాన్ మాసంలో ఏమో స్టాప్.
లేదు. ఓకే. అంటే ఇది ఎన్ని గంటల నుండి ఎన్ని గంటలకు ఇస్తున్నారు మనకి హలీం అనేటువంటి?
ఇది ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు ఉంటుంది.
రాత్రి పన్నెండు వరకు. మరి ఉదయం ఏమన్నా ఉంటుందా?
ఉదయం లేదు, ఉదయం కాదు,
ఉదయం లేదు. ఓకే. మీ సెల్ నెంబరు, మీరు ఆర్డర్ పైన కూడా ఏమైనా ఇస్తారా?
లేదు లేదు పిల్లలు
లేదు. అంటే ఏదన్నా ఇప్పుడు ఈ రంజాన్ మాసంలోనే కొంతమంది
దండికి ఇస్తే ఇస్తాం.
బల్క్గా ఇస్తే మీ నెంబర్ చెప్పండి.
Nine five zero two zero five eight one two five nine five zero two zero five eight one two five.
మళ్ళీ ఇంకోసారి చెప్పండి. One two five. మీ
మా మా నెంబర్ బాక్స్ మీద కూడా ఉన్నది.
ఓకే. మీ పేరు?
షామీర్ బాషా.
షామీర్ బాషా. ఓకే అన్న, చాలా ధన్యవాదాలు. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది మనకి చికెన్ హలీము ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయింది, మరి అమ్మడానికి సిద్ధంగా ఉంచారు. చికెన్ ఫ్లేవర్ ఇది. మరి ఇదే సంబంధించి మటన్ ఫ్లేవరు.
ఇది మటన్,
ఇది మనకి ఎన్ని గ్రాములు ఉంటుంది అన్న దీంట్లో?
అది four hundred gram five hundred gram వస్తుంది. అది
అంటే దాదాపు హాఫ్ కిలో దగ్గర దగ్గర అనుకుంటాం, నాలుగు వందల నుండి ఐదు వందలు అంటే దాదాపు దీంట్లో మూడు వందల గ్రాములు మటనే ఉంటుంది. అంటే రెండు వందల రూపాయలకి మనకి అందిస్తున్నారు. ఈ చికెన్ కూడా సేమ్ అంటే నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాములు వస్తుంది.
సేమ్ సేమ్ బాక్స్.
మరి ఇది నూరు రూపాయలు పెట్టారు. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని. మరి ముఖ్యంగా ఇక్కడ ఆడ చూస్తున్నాం, హలీంలో హలీం అంతా ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మనకి ఇచ్చేటప్పుడు బాక్సుల్లో హలీం మీద ఇక్కడ ఏవైతే మనకి కనబడుతున్నాయో బాదం కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, నెయ్యి కావచ్చు, అలాగే కొత్తిమీర వగేరా వగేరా అవి కూడా అవి కూడా దాంట్లో వేసి ఇస్తారంటే మనకి ఎంత హెల్తీ ఫుడ్ ఒకసారి మనకి అర్థమవుతుంది.
అది నెయ్యి, దాల్.
ఈ హలీం అనేటువంటిది మన అదృష్టం ఏంటంటే కేవలం ఈ రంజాన్ మాసంలోనే లభిస్తుంది. మరి హైదరాబాదు తదితర సుదూర ప్రాంతాలకు వచ్చినటువంటి మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా తక్కువ ధరలో నాణ్యతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి డబ్బు ఉపేక్ష లేకుండా మరి ప్రతి ఒక్కరికి కూడా మనకి హలీం అందివ్వడానికి మరి ఆ, మన తాజ్ హోటల్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ఖులే ఖులే.
ఈ అవకాశము మనకి రంజాన్ మాసంలోనే ఉంటుంది కాబట్టి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి వారు, నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు, ఆరు మండలాల్లో ఉన్నటువంటి వారు, మరి జిల్లా వ్యాప్తంగా కూడా మన కదిరి ప్రాంత హలీం అంటే ఫేమస్. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. మనకి ఇది ఉన్నటువంటిది తాజ్ హోటల్ అంటే కదిరిలో ఒలీసాబ్ రోడ్లో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటిది. ఈ ఒలీసాబ్ రోడ్లో తాజ్ హోటల్ అనగా ఆ, ఎవరికైనా కూడా చెప్తారు. మరి ఇక్కడ వేయాలంటే ఈ రంజాన్ మాసం కాక మిగతా దినాల్లో మనకి చికెన్ తేల బిర్యానీ అనేటువంటిది కూడా అందిస్తాడు అన్న అన్నగారు. మరి అన్న కూడా చాలా చాలా కదిరిలో ఫేమస్ కుకింగ్ మాస్టరు అన్న కూడా. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ, ఇది కేవలం మనకి సాయంకాలం ఆ, నాలుగున్నర నుండి ప్రిపేర్ చేసి, అంటే నాలుగున్నర నుండి మనకి అందించడానికి వీళ్ళు ప్రిపరేషన్ అయితే ఉదయం ఎనిమిది నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు ప్రిపరేషన్ అయిపోతుంది. మరి ఆ తదుపరి ఐదు నుండి పన్నెండు వరకు మనకి హలీం అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాం.